సో kaleshwaram నికి సంబంధించి కేసీఆర్కు త్వరలోనే మళ్ళీ నోటీసులు రాబోతున్నాయి. కేసీఆర్ విచారణకు పిలవబోతున్నారనే అంశం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. జస్టిస్ ఘోష్ కమిషన్ గడువు మళ్ళీ పొడిగింపు, కేసీఆర్ను పిలిచే అవకాశం, హరీష్ రావు, ఈటల రాజేందర్ను కూడా పిలిచే అవకాశం అయితే ఉందట. ఇక్కడ దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఉన్నాయి. kaleshwaram ఎత్తిపోతల్లో భాగంగా నిర్మించిన బ్యారేజీలపై జరుగుతున్న జస్టిస్ పీసీ ఘోష్ కమిషన్ తుది నివేదిక జరత జాప్యం కాబోతోంది. కమిషన్ గడువును మరో 2 నెలలు పొడిగిస్తూ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి ఆదేశాలు జారీ చేశారు. కాగా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ సహా ముగ్గురిని కమిషన్ ఆహ్వానించనున్నట్లు తెలిసింది. ఈ మేరకు జూన్ మొదటి వారంలో కేసీఆర్తో పాటు నీటిపారుదల మరియు ఆర్థిక శాఖల మాజీ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ రమ్మని కోరే అవకాశం ఉన్నట్లు విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసింది. అప్పుడు నీటిపారుదల శాఖ మంత్రిగా హరీష్ రావు అండ్ ఆర్థిక శాఖ మంత్రిగా ఈయన ఈటల రాజేందర్ ఉండే. సో ఈ ముగ్గురిని విచారణ కాకుండా కమిషన్ దర్యాప్తులో వెల్లడైన అంశాల కొన్నింటిపై అభిప్రాయాలు తెలుసుకోవడానికి కమిషన్ పిలిచే అవకాశం ఉందని చెబుతున్నారు. దీనిపై కమిషన్ వర్గాలు మాట్లాడడానికి నిరాకరించాయి. మేడిగడ్డ బ్యారేజీ కుంగిన నేపథ్యంలో దీంతో పాటు అన్నారం, సుందిల్లా బ్యారేజీలపై విచారణ జరిపేందుకు న్యాయ విచారణ కమిషన్ను ప్రభుత్వం నియమించిన సంగతి తెలిసిందే. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి జస్టిస్ పిసి ఘోష్ నేతృత్వంలో 2024 మార్చిలో ఏర్పడిన ఈ కమిషన్ నిర్మాణం, నిర్వహణ, అట్లాగే design, quality control, pay and accounts, నీటిపారుదల, ఆర్థిక శాఖల ఉన్నతాధికారుల, నిర్మాణ సంస్థల ప్రతినిధులు ఇలా అందరినీ కూడా విచారించింది. ఎప్పటికప్పుడు అవసరానికి తగ్గట్టుగా ప్రభుత్వం 7 సార్లు కమిషన్ గడువును పొడిగించింది. గత నెలాఖరులో ఒక నెల మాత్రమే గడువు పొడిగించింది. దీని ప్రకారం ఈ నెలాఖరుకు కమిషన్ గడువు పూర్తి కావాలి. కానీ ఈ నెల 21 లేదా 22 జస్టిస్ పిసి ఘోష్ తుది నివేదికను ప్రభుత్వానికి అందజేస్తారనే ప్రచారం కూడా జరిగింది. అయితే విచారణలో సీనియర్ ఇంజనీర్లు, అధికారులు ఎక్కువ మంది గత ముఖ్యమంత్రి సమక్షంలో నిర్ణయాలు జరిగాయని, ఆయన ఆదేశాల మేరకే పలు నిర్ణయాలు అమలు చేశామని చెప్పిన నేపథ్యంలో వీటిపై మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్, అప్పటి నీటిపారుదల ఆర్థిక శాఖ మంత్రులు హరీష్ రావు, ఈటల రాజేందర్ అభిప్రాయాలు కూడా తెలుసుకోవాలనే నిర్ణయంతో కమిషన్ ఉన్నట్టు తెలుస్తుంది. సో మొన్నటికే పూర్తి కావాలి, కానీ ఇక ప్రతిసారి ఏ అధికారిని పిలిచినా హరీష్ రావు పేరు, మన కేసీఆర్ పేరు చెప్తారు కాబట్టి వాళ్ళ అభిప్రాయాలు కూడా ఒకసారి తీసుకుందామని చెప్పేసి అడుగుతారు. అందుకే దీన్ని ఎక్స్టెండ్ చేసిరట. ఈ విషయంలో కమిషన్ ఆచితూచి జాగ్రత్తగా వ్యవహరించినట్లుగా తెలుస్తోంది. ఈ నెల 21న జస్టిస్ పీసీ ఘోష్ తుది నివేదిక ఇచ్చి 22న కోల్కతా వెళ్తారనే ప్రచారం జరగగా దీనికి భిన్నంగా కమిషన్ గడువును జూలై ఆఖరి వరకు పొడిగిస్తూ నీటిపారుదల శాఖ ముఖ్య కార్యదర్శి రాహుల్ బొజ్జా సోమవారం ఆదేశాలు జారీ చేయడం చర్చనీయాంశంగా మారింది. కేసీఆర్తో పాటు హరీష్ రావు, ఈటల రాజేందర్లను ఆహ్వానించి మాట్లాడాలని కమిషన్ నిర్ణయించిన నేపథ్యంలో గడువు పొడిగించినట్లు విశ్వసనీయ వర్గాల సమాచారం. ఈ మేరకు 1-2 రోజుల్లో కమిషన్ నుంచి వారికి సమాచారం అందే అవకాశం ఉంది. 1-2 రోజులలో రావుకి ఈటల రాజేందర్కి సమాచారం పోయే అవకాశం ఉంది. వాళ్ళని విచారణ పిలిచే అవకాశం అవుతుంది.